ఓకే, మీ పి.గన్నవరం నియోజకవర్గంలో ఇప్పుడు గిడ్డి సత్యనారాయణ టికెట్ ఎట్లా ఉంటుంది?
గిడ్డి చేస్తున్నాను.
గిడ్డి సత్యనారాయణ గారు మాట్లాడే విధానం కానీ?
ఆయన కూడా చాలా వ్యక్తి, మంచి వ్యక్తి. ఆయన కూడా అందరికీ కావాల్సిన వ్యక్తి. ఈవేళ తెలుగుదేశం జనసేన కలిసారు. కలిసి సీటు రావాలని మేము అందరం ఎంతో ఆశగా ఉన్నాం. ప్రస్తుతానికి మాకు జనసేన ఇక్కడ ఇచ్చారు కాబట్టి జనసేన నెగ్గించుకుంటాం. మాకు ఏముంది, మాకు ఎస్సీలు సపోర్ట్ ఉంది, బీసీ సపోర్ట్ ఉంది. ఈ బ్రాహ్మణ్స్ రాజులు అందరూ కూడా జనసేనకి చేస్తారు.
ఈ గిడ్డి సత్యనారాయణ గారు అనే వ్యక్తి ఆయన ఒక ఆఫీసర్ గా రిజైన్ చేసి ఈ గన్నవరం నియోజకవర్గంలో ఆయన ఏదో ఒక సేవ చేయాలనే కార్యక్రమంలో ఆయన రావడం జరిగింది. అలాగే గుర్తించి ఉమ్మడి బీజేపీ తెలుగుదేశం జనసేన తరపుని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో. అయితే ఆయనకి ఈ నియోజకవర్గంలో మంచి స్పందన ఉంది. అలాగే ఆయన మాటకే ప్రతి చోట కూడా విలువలతో ఆయన్ని ఎక్కడికక్కడ అందరూ గౌరవిస్తున్నారు. అదే రకంగా భారీ మెజారిటీతో ఈ గన్నవరం నియోజకవర్గంలో ఆయన గెలవడం చాలా భారీ మెజారిటీతో గెలుస్తారు ఆయన. అలాగే అన్ని కులాలకి మతాలకి అతీతంగా అన్ని కులాలు అందరూ కూడా ఆయన ఎంతో గౌరవించి గెలిపించాలనే పట్టుదలతో కృషి చేస్తున్నారు. అలాగే ఆయన భారీ మెజారిటీతో గెలవడం ఖాయం.